వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలలో పుట్టిన పార్టీ అని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రజా సమస్యల కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తుందని ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. జిల్లా వైసీపీ కార్యాలయంలో వైసీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు, నాయకులు హాజరయ్యారు.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ప్రజల కోసం ప్రజల కొరకు పుట్టిన పార్టీ వైసీపీ అని, ఒక వ్యక్తి త్యాగం, పట్టుదల, సంకల్పంతో వైసీపీ ఆవిర్భవించిందని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. ఈ రాష్ట్రానికి మంచి జరగాలని తలచిన ఒక మహానేత ఆశయాల నుండి ఆవిర్భవించిన పార్టీ అని అన్నారు. ప్రతిపక్షంలో ఎలా నిలబడాలో వైసీపీకి తెలుసన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఎలా మేలు చేయాలో తెలుసుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. 100కి 100% ఇచ్చిన హామీలు అమలు చేసి మాట మీద నిలబడిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. రాష్ట్రంలో తల్లిదండ్రులందరూ ప్రజాసేవలో మునిగిన రాజశేఖర్ రెడ్డి లాంటి కుమారుడు కావాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తారని తెలిపారు. అనేక హామీలతో రాష్ట్రంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలను విడిచిపెట్టిందన్నారు. ఈ ప్రభుత్వం మెడలు వంచి పోరాటాల ద్వారా ప్రజలకు రావాల్సిన అన్ని హక్కులు సాధించేలా వైసీపీ కృషి చేస్తుందన్నారు. నేడు నిర్వహిస్తున్న యువత పోరు కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా భారీ ఎత్తున యువత పాల్గొంటుందని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్, బైపాలెం ఎమ్మెల్యే టి చంద్రశేఖర్, గిద్దలూరు మార్కాపురం మాజీ ఎమ్మెల్యే అన్నా వెంకట రాంబాబు, కుందూరు నాగార్జున రెడ్డి, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు, బత్తుల బ్రహ్మానందరెడ్డి, లంకపోతు అంజురెడ్డి, ఆల రవీంద్రారెడ్డి, కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, మహిళా విభాగం అధ్యక్షురాలు దుంప రమణమ్మ, నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, బడుగు ఇందిరా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నాయకులు, కార్యకర్తలు శాలువాలతో సత్కరించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం, ప్రజల కొరకు పుట్టినటువంటి పార్టీ. ఒక వ్యక్తి యొక్క త్యాగంతో, ఒక వ్యక్తి యొక్క పట్టుదలతో, ఒక వ్యక్తి యొక్క అచంచలమైన సంకల్పంతో పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రానికి ఏదైతే మంచి జరగాలని తప్పించాడో, మంచి చేస్తూ ప్రజల నుంచి దేవుడి వద్దకు వెళ్ళిపోయాడో ఆ మహానేత ఆశయాలను నెరవేర్చడం కోసం పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పోరాటాలతో పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రతిపక్షంలో ప్రజల కోసం ఎలా నిలబడాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుసు. అధికారం వచ్చినప్పుడు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఎలా మంచి చేయాలో కూడా చేసి చూపించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అంటే డౌన్ చేయండి, ఏం కనపడదు మా మీద
ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, 100కి 100% ఇచ్చిన ప్రతి హామీను అమలు చేసి, ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుని రాజశేఖర రెడ్డి గారు కొడుకు అంటే ఇలా ఉంటాడు అని ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి తల్లి ప్రతి తండ్రి కొడుకు అంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మాట మీద నిలబడే కొడుకు కావాలని కోరుకునేలా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
నేను డౌన్ చేస్తాను, నువ్వు పైకి చెప్తాను.
ఈరోజు అనేక హామీలతో అమల్లోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాలు ఈరోజు ఏ వర్గాన్ని వదలకుండా, ఏ పార్టీ ఎవరిని వదలకుండా, చివరికి చదువుకుంటున్న పిల్లలను కూడా వదలకుండా ఇచ్చినటువంటి మాటను తప్పి వేధిస్తున్న పరిస్థితుల్లో ప్రజల కోసం నిలబడ్డానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కంకణబద్దులయ్యింది. అందుకే ఈరోజు ఫీజు పోరుతో ఆ పిల్లలకు అందాల్సినటువంటి మొత్తం బకాయిలు అందేలాగా ఈ ప్రభుత్వం మెడల వంచైనా ప్రజల పిల్లలకు భవిష్యత్తుకు అందాల్సినటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్లు పిల్లలకు అందాల్సిన ప్రతి రూపాయి అందేలాగా పోరాటంతో ముందుకెళుతోంది.
అంటే డౌన్ చేయి
ఈ పోరాటంలో ప్రకాశం జిల్లాలో అందరం ఒక్కటిగా సంయుక్తంగా పార్టీ పిలుపు మేరకు పిల్లలతో కలిసి, విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి పార్టీ వాళ్ళకి మద్దతు ఇస్తూ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ పిల్లలకు న్యాయం చేయమని చెప్పి ఈరోజు ఫీజు పోరుకు అందరం సంసిద్ధులవుతున్నామని తెలియజేస్తున్నాం.
సార్, ఇదంతా నాటకం, గత ప్రభుత్వం ఇదంతా జరిగింది, మోసం చేశారు విద్యార్థుల్ని, కూటమి ప్రభుత్వం అంటుంది.
విద్యా దీవెన కానీ వసతి దీవెన కానీ ఏ ఒక్క మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోలేదని మీరు వాళ్ళని ప్రశ్నించండి. ఏ హామీ ఏ సంవత్సరం అమలు కాలేదో చెప్పమని చెప్పండి. ఈ ప్రభుత్వంలో ఏ హామీ అమలు అయిందో చెప్పమని చెప్పండి. మీరే న్యాయ నిర్ణయం.